Nizamabad జిల్లా ఎల్లమ్మకుంట శివారులో చిరుత సంచారం కలకలం సృష్టిస్తోంది. ఇప్పటికే క్రూరమృగం సంచారంతో స్థానికులు భయాందోళన చెందుతుంటే మరోవైపు చిరుత కారణంగా ఒక ప్రాణం పోయింది. కామారెడ్డి జిల్లా యాచారానికి చెందిన మాలోత్ ప్రభాకర్, అతని భార్య లలిత బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వస్తుండగా వారికి చిరుత కనిపించింది. దాన్ని తప్పించే క్రమంలో వారు ప్రయాణిస్తున్న కారు బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో భార్య అక్కడికక్కడే మృతి చెందగా భర్తకి తీవ్ర గాయాలయ్యాయి. అటు మోపాల్ పోలీసులు కేసు నమోదు చేశారు.
మోపాల్ మండలం ఎల్లమ్మ కుంటలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిరుతను తప్పించబోయి ఒక కారు బోల్తా కొట్టింది. చూడొచ్చు, కారు పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ ఘటనలో భార్యాభర్తలు కారులో భార్యాభర్తలు ప్రయాణిస్తుండగా భార్య సంఘటన స్థలంలో మృతి చెందింది. భర్తకు తీవ్ర గాయాలయ్యాయి. అతను నిజామాబాద్ జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒక్కసారి వేగంగా వస్తున్న కారు ఒక్కసారిగా చిరుత అడ్డు రావడంతో దాన్ని తప్పించే ప్రయత్నంలో ఒక బండరాయిని ఢీకొని కారు బోల్తా కొట్టింది. మనం చూడొచ్చు, పూర్తిగా డ్యామేజ్ అయిన కారు పరిస్థితి కనిపిస్తుంది. సంఘటనల స్థలంలో ఒకరు మృతి చెందగా మరొకరు తీవ్ర గాయాలైనట్లు గ్రామస్తులు చెప్తున్నారు. ఈ గ్రామంలో ఎల్లంతకుంట గ్రామంలో దాదాపుగా మూడు నుంచి నాలుగు చిరుతలు సంచరిస్తున్నట్లు గ్రామస్తులు చెప్తున్నారు. గతంలో కూడా ఈ ఇదే ప్రాంతంలో చాలా యాక్సిడెంట్లు జరిగాయి. ఈ రోడ్డు గుండా వెళ్లే క్రమంలో జంతువులు అడ్డొ అడ్డొస్తుండగా వాటిని తప్పించబోయి ప్రమాదాలు జరుగుతున్నట్లు కూడా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. యాచారం అంటే కామారెడ్డి జిల్లా గాంధారి మండలం యాచారం గ్రామానికి చెందిన మాలోత్ ప్రభాకర్, అతని భార్య లలిత మోపాల్ మండలంలోని బంధువుల ఇంటికి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో భాగంగా కారులో సొంత గ్రామానికి తిరిగి వస్తుండగా ఈ ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. చిరుతపులిని తప్పించబోయి కారు ఒక్కసారిగా బోల్తా కొట్టింది. ప్రమాదంలో మాలోత్ లలిత అక్కడికక్కడే మృతి చెందింది. ప్రభాకర్కి అయితే తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని ఆసుపత్రికి తరలించారు, చికిత్స అందిస్తున్నారు. సో ఇది ఎట్లా ప్రమాదం ఎట్లా జరిగిందని చెప్తున్నారు?
చిరుతపులి రావడంతో కారు అదుపు తప్పింది. ఒకటేసారి భయపడ్డాడు ఆయన. భయపడి రోడ్డుకి దగ్గరలో రాయి ఉంది కదా, మనకు కనిపిస్తుంది. అదే చిరుతపులి వల్ల చాలామంది నైట్లో బైక్ మీద రావడం కూడా, మాది ఇప్పుడు పని జరుగుతుంది, నాటేయడంకి రాట్లు వెళ్తారు మా వాళ్ళు. రాత్రి రావడంతో భయపడి కొంతమంది అటే వెళ్ళిపోవడం జరుగుతుంది, భయపడి రావట్లేదు. అండ్ పందులు, ఈ చిరుతపులులు, ఎలుగుబంట్లు అవన్నీ వస్తుంటాయి మా దగ్గర. దాని ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దీంతో రెండు మూడు యాక్సిడెంట్ అయింది. ఇది చాలా పెద్దగా ఉంది కాబట్టి మీ దాకా వచ్చింది. చిన్న చిన్న జరిగినప్పుడు మేమే చదువుకొని వెళ్ళిపోయాము.
అంటే ఎప్పుడైనా చిరుతలు తిరుగుతాయి అంటే ఈ రూట్లో?
ఇట్లా అవును చూసాము, మేము చూసాము. మేము చాలాసార్లు వేరే ఊరికి వెళ్ళి నడి పడుకోవడం కూడా జరిగింది. ఇంటికి రాకుండా ఇంటి వాళ్ళకి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, దారిలో ఇలా ఉన్నాయి ఎవరు రాకండి అని చెప్పడం కూడా జరిగింది. ఇలా ఈ చిరుతపులి వల్ల మాకు బాగా ఇబ్బంది. ఇది ఇక్కడ కాదు, మా ఇంటి దాకా కూడా వచ్చాయి. నీళ్ళు లేనప్పుడు ఎండాకాలంలో మా ఇంటి దగ్గర దగ్గర బావిలోనైనా మేకల్ని తీసుకొని వెళ్ళిపోవడం అట్లా కూడా జరుగుతుంది. అమ్రాబాద్ ఎల్లంకుంట మధ్యలో ఇది జరిగింది. అది మా ఇలా తాండా దగ్గర కూడా వస్తున్నాయి అవి. ఇటు బైక్ మీద వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు అటే పారిపోవడం జరిగింది చాలాసార్లు.
దాదాపు ఒక మూడు నాలుగు తీర్థాలు ఉన్నాయి సార్ ఇక్కడ ఈ గుట్టలో. దయచేసి మాకు ఈ రోడ్డు డబల్ వే చేసేటట్టు మీ మీ ప్రయత్నం చేస్తే మాకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. మా విలేజ్ నుంచి
అంటే చిరుతల వల్ల వల్ల పొలాల పనులకు వెళ్ళడం ఇబ్బంది
ఇబ్బంది ఉంది సార్. ఇట్లా ఇప్పుడు ఈ పొలాలు కూడా మాయే సార్, మా ఊరిలో.
దీనివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చిరుతలు ఈడ వస్తే మేము రాలేక రాలేకపోతున్నాం సార్. ఇట్లా.
గాంధారి వెళ్ళే ప్రధాన రహదారిగా చెప్తారు. ఈ రూట్లో రాత్రి వేళల్లో సంచరిస్తున్న సమయంలో అడవి జంతువులు వాహనాలకు అడ్డుగా వస్తున్నాయి. దీంతో ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు.
ఈ ఏరియాలో నా నాలుగు ఇడిచిపెట్టిండ్రు సార్ ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు ఇడిచిపెట్టిండ్రు. అయితే ఇక అచ్చుడు పోవుడులో భయపడుతుండ్రు మంది, మంది భయపడుతుండ్రు. ఇక ఇప్పుడు దీనికి కూడా ఇక పులింగే జరిగింది ఆడ.
సో ఇది మొత్తం మీద అయితే చిరుతపులిని తప్పించబోయి కారు బోల్తా కట్టిన ఘటన తీవ్ర సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఈ గ్రామంలో చాలా చిరుతపుళ్ళు ఉన్నట్లు గ్రామస్తులు చెప్తున్నారు. పూర్తిగా అటవీ ప్రాంతం ఇది. అటవీ ప్రాంతంలో రెగ్యులర్గా చిరుతపుళ్ళు సంచరిస్తున్నాయి. తమకు ఇబ్బందులు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ తాండావాసులు అయితే చిరుతపుళ్ళను బంధించాలి, బోన్లను ఏర్పాటు చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, నిజామాబాద్.